ఇక్కడ నుంచే బటన్ నొక్కుతాను. ఈ బటన్ నొక్కిన వెంటనే కేవలం రెండు మూడు గంటల్లోనే మీరిచ్చిన బ్యాంక్ డీటెయిల్స్, మీరిచ్చిన అకౌంట్ నెంబర్లకి పదివేల రూపాయలు జమ అవుతుంది అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నాను.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చెనా. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. యువరక్తపు నాయకత్వం కదిలెనదిగో మన యువ కిరణం.